వెళ్తా ఉన్నాడు. యేసు వెళ్తా వెళ్తా ఉంటే దావీదు కుమారుడిని కరుణించమని ఒక లెవెల్లో కేకలు వేశాడు. కేకలు వేసినప్పుడు ప్రజలలో యేసు ప్రభుతో నివాసం చేస్తున్నవాడే, యేసు ప్రభుతో నడుస్తున్నవాడే, యేసు ప్రభు చెప్పిన మాటలు వింటున్నవాడే, దేవుని ఆరాధన చేస్తున్నవాడే, కీర్తిస్తున్నవాడే ఏమన్నాడు? ఎందుకు కేకలు అంటాను? మనుషులు కేకలేకపోతే బండరాలతో దేవుడు ఆరాధించబడతాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఇంకోసారి చేద్దాం, దేవునికి మహిమ కలుగుగాక. అందుకే బైబిల్ గ్రంథంలో చెప్తా ఉంది, ఏమని చెప్తుందంటే కీర్తన గ్రంథంలో 47వ అధ్యాయంలో ఏం చెప్తుందంటే, సర్వజనులారా మీరు చప్పట్లు కొట్టుడే. 96 కీర్తనలు రాపించబడింది. యెహోవా పేరిట కొత్త కీర్తనలు పాడుడే. 150 అధ్యాయంలో రాపించబడింది. తంబూర సితార నాదాలతో దేవుని ఏం చేయాలంట? స్తుతించాలి. చదవండి మాట ఒకసారి 150 అధ్యాయము. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమందు దేవుణ్ణి స్తుతించుడి. హల్లెలూయా. ఈ గుడ్డివాడు ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి స్తుతించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ఆరాధించ.